హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. గతం చేసిన గాయం, ఓటమి నేర్పిన పాఠం, రేపటి భవిష్యత్తుకు బాటలు వేసుకుంటూ అసాధ్యాలను సుసాధ్యం చేయడమే janasena party లక్ష్యం. Janasena party మార్చి 14, 2014లో ఆవిర్భవించింది హైదరాబాద్ వేదికగా, అంటే తెలంగాణ గడ్డపై పుట్టిన janasena party. ఈ 11 ఏళ్ల ప్రస్థానంలో janasena party సాధించింది ఏంటి? ఒక్కసారి janasena party ప్రస్థానాన్ని మనం గమనిస్తే ముందుగా కొన్ని మాటలు మీకు. రాజకీయంగా కొన్ని పార్టీలు ఎదిగిన తీరును ఒక్కసారి మీకు చెప్పాలి. ముఖ్యంగా తెలంగాణ గడ్డపై పుట్టిన టీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ పార్టీని, ఇప్పుడు దేశాన్ని ఏలుతున్న ఒక రాజకీయ పార్టీని మక్కికి మక్కిగా కాపీ కొట్టింది. ఈ విషయాన్ని కేసీఆర్ గారే చెప్తారు. కేసీఆర్ గారు ఏమంటారంటే, నేను నా రాజకీయ ప్రస్థానంలో దేశాన్ని ఏలుతున్న, ఇప్పుడు దేశాన్ని ఏలుతున్న బీజేపీ పార్టీని నేను కాపీ కొట్టాను. అంటే వాళ్ళు తీసుకున్న కొన్ని నిర్ణయాలను నేను ఫాలో అయ్యాను, వాళ్ళ ఆలోచన విధానాన్ని గమనించి ఆ రూట్లో నేను వెళ్ళాను, అదే నా సక్సెస్ సీక్రెట్ అంటారు. అందులో ఆయన బలంగా చెప్పింది ఒకటే, క్యాడర్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వెళ్ళడమే నా సక్సెస్ సీక్రెట్ అన్నాడు. ఇది కేసీఆర్ గారు బీజేపీ నుంచి నేర్చుకున్నది. బీజేపీ 2 సీట్లతో తమ ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. అప్పుడు ఎల్కే అద్వానీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు మన ప్రస్థానం 2 సీట్లతోనే మొదలైందని ఎక్కడ కూడా నిరాశపడలేదు. ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం క్యాడర్కు మనం బలంగా ఉన్నాం, మనం గెలుస్తున్నాం, గెలవబోతున్నాం అనే ఒక తారక మంత్రాన్ని క్యాడర్కు ఎప్పటికప్పుడు చెబుతూ దిశానిర్దేశం చేశారు. ఎక్కడ కూడా మనకు బలం లేదు, మనం బలహీనంగా ఉన్నాము, మనం ఓడిపోబోతున్నాము అని ఎక్కడ కూడా క్యాడర్కు చెప్పకపోవడమే వాళ్ళ సక్సెస్ సీక్రెట్ అనేది అటల్ బిహారీ వాజ్పేయి గారు అలాగే ఎల్కే అద్వానీ గారు ఒక సందర్భంలో చెప్పిన మాటను కేసీఆర్ గారు బలంగా తీసుకున్నారు. అదే ఆయన సక్సెస్ సీక్రెట్. ఇక janasena party విషయానికి వద్దాం. ఇప్పుడు ఈ 2 పార్టీలు టీఆర్ఎస్ కానీ అలాగే బీజేపీ కానీ వాళ్ళ ప్రస్థానం జీరోతో మొదలైంది. janasena party ప్రస్థానం కూడా జీరోతోనే. అంటే 2014లో పార్టీ పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయలేదు. ఆ 2014లో కాకి చొక్క వేసుకొని ఇదే మార్చి 14 నాడు హైదరాబాద్లో ఇచ్చిన స్పీచ్కి యావత్ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇప్పుడు దేశాన్ని ఏలుతున్న శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు కూడా ఈ స్పీచ్ విని వావ్, వరే వా, ఎవరితను, ఇతన్ని మన దగ్గరికి తీసుకురండి అని చెప్పారంటే మీరు అర్థం చేసుకోండి. ఆ స్పీచ్ నిజంగా విమర్శకులు కూడా ఆ స్పీచ్ తర్వాత ఇలాంటి వాడు కదా రాజకీయాల్లోకి రావాల్సింది, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఇక మూడో ప్రత్యామ్నాయం, థర్డ్ ఆల్టర్నేటివ్ లేదా అనుకుంటున్న సమయంలో బలంగా ఒక ఫోర్స్గా వచ్చిన పార్టీ janasena party. విధి విధానాలు, సిద్ధాంతాలు నిజంగా హ్యాట్సాప్. ఇలాంటి పార్టీ కావాలి మనకు అని అనుకున్నాం ఆ రోజున. అప్పుడు ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అప్పుడు ప్రధానమంత్రులు కాదు. ఆ సమయంలో సోము వీర్రాజు గారిని పిలిపించుకొని ఈ స్పీచ్ తెలుగులో మాట్లాడిన స్పీచ్ హిందీలో మాకు చెప్పు అని అడిగారంట. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటని ఆయన హిందీలో ట్రాన్స్లేషన్ చేస్తూ వాళ్ళకి చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళు ఇతన్ని మన దగ్గరికి తీసుకురా అని చెప్తే పవన్ కళ్యాణ్ గారిని సోము వీర్రాజు గారు దగ్గరుండి తీసుకెళ్లారు గుజరాత్కి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన ఆ మీటింగ్ తర్వాతే janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి మద్దతు తెలపాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ 2009 లాగా మళ్ళీ వాళ్ళన్న చేసిన గాయం తమ్ముడు చేస్తాడేమోనో భయంతో అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి వచ్చి, ఇప్పుడే రాష్ట్రం విడిపోయింది, ఈ సమయంలో రాష్ట్రానికి నాలాంటి ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కావాలి, దయచేసి నువ్వు ఈ సమయంలో మాకు మద్దతు తెలపండి అని చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నేను ఆల్రెడీ బీజేపీతో నేను అలయన్స్లో పెట్టుకోబోతున్నాను, వాళ్ళని వెళ్ళి కలిసి వచ్చాను, వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకుంటానని చెప్పినప్పుడు అప్పుడు ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో మాట్లాడి నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ మూడు పార్టీలు ఒక్కటై ఆ రోజున ఈ అలయన్స్ ఏర్పడి అప్పుడు విజయడంకా మోగించింది. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా ఏది ఆశించకుండా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేయాల్సి వచ్చింది. ఆ త్యాగం ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఇక 2014 ఎన్నికల తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కొన్ని అనుకున్న పనులు సాధించగలిగాడు. అందులో ఒకటి ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య. నిజంగా ఇలాంటి సమస్య ఒకటి ఉందని ప్రపంచానికి తెలియజేసిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఉద్దానం కిడ్నీ బాధితులను బలంగా ఆదుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత ఆయన కొన్ని సమస్యలపై పోరాటం చేస్తూ ఆ సమస్యల్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ వాటికి పరిష్కారం చూపించారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి తన సూచనలు, సలహాలు ఇస్తూ తను అనుకున్నది సాధించుకుంటూ వస్తున్న సమయంలో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై కొంతమంది చేత దాడి చేపించారు. పవన్ కళ్యాణ్ గారిని పదే పదే కొన్ని టీవీ ఛానల్స్ వేదికగా ఎంత రచ్చ చేశారో మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని బజార్న కీడ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో ఎవరున్నారు ఏంటో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ గత గాయాన్ని మీ ముందుకు చెప్పదలుచుకోలేదు. సో ఆ రోజున జరిగిన ఆ గాయం తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా అప్పటి ప్రభుత్వంపై వ్యతిరేక స్వరం వినిపించారు. అప్పటి ప్రభుత్వం చేస్తున్న తప్పుడు తడకల్ని ఎత్తి చూపించారు. ఇదే సమయంలో ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే ప్రత్యేక హోదా కావాలో ఆ హోదాని పక్కన పెట్టి మీరు ప్యాకేజీ కోసం కకృతి పడుతున్నారా అంటూ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున పాచిపోయిన లడ్డు అంటూ ఒక బలమైన స్వరం వినిపించారు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన శక్తిగా రాబోతున్నారు అందరూ అనుకున్నారు. అక్కడే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మరోలా మొదలైంది. ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఒక ఫోర్సులా వస్తున్నారు, రానివ్వకూడదు. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని మన పార్టీతో అలయన్స్ చేసుకుంటే ఎలా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రాయబారం పంపించారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, నేను నిజాయితీ గల వ్యక్తిని, నాపై ఎలాంటి కేసులు లేవు, నేను ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం వస్తున్న వ్యక్తిని, కానీ ఒక అవినీతి పరుడితో 36 కేసులున్న వ్యక్తితో నేను పొత్తు పెట్టుకుంటే నా క్యారెక్టర్, నా పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధంగా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అనుకున్నట్టుగానే ఆ రోజు పొత్తు పెట్టుకోలేదు. ఇక అదే అదనుగా పవన్ కళ్యాణ్ గారు పొత్తు నో అన్నందుకు వైసీపీ కార్యకర్తలు చేస్తా వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని తిట్టిపోశారు. ఆయన వ్యక్తిగత జీవితం గురించి పదే పదే మాట్లాడుకుంటూ వస్తూ వచ్చారు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈసారి కనీసం ఒక 25 నుంచి 30 స్థానాలైనా గెలుచుకుంటారు, కింగ్ మేకర్ అవుతారు పవన్ కళ్యాణ్ గారు అనుకున్న సందర్భంలో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో జరిగిన ఆ తప్పుల్ని పవన్ కళ్యాణ్ గారికి రుద్ది చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒక్కటే అనే నినాదాన్ని వైఎస్ఆర్సీపీ బలంగా జనాల్లోకి తీసుకెళ్లడం, అది Janasena పార్టీకి ఒక తీరని లోటు చేయడం అనేది జరిగింది. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కూడా 2 చోట్ల ఓడిపోవడం అనేది నిజంగా ఎవరూ ఊహించలేదు. దాని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. అయినా కూడా తను ఎక్కడ కూడా పార్టీని విడిచిపెట్టకుండా ఈ రోజు వరకు 11వ ఆవిర్భావ దినోత్సవం వరకు పార్టీని నడుపుకుంటూ వస్తున్నాడు. దీని వెనకాల ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, వాటన్నిటిని తట్టుకొని వస్తున్నాడు. ముఖ్యంగా చూస్తే 2024 ఎన్నికల వరకు చూస్తే 2019 తర్వాత ఓడిపోయిన తర్వాత ఏ పార్టీ నాయకుడు కూడా జనాల్లోకి బలంగా రాలేడు. పైగా అధినేత ఓడిపోయినా కూడా ఎంత ఫోర్స్గా బయటకు వచ్చారంటే భవన నిర్మాణ కార్మికుల కోసం బయటకు వస్తే మేమున్నామన్నా అంటూ జనాలు లక్షల మంది విశాఖపట్నానికి రావడం అనేది చరిత్రలో నిజంగా ఒక అద్భుతం. 175 స్థానాల్లో పోటీ చేసిన పార్టీ ఆఖరికి అధినాయకుడు కూడా 2 స్థానాల్లో పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓడిపోయిన పార్టీ.
అయినా కూడా జనాలు ఈ నాయకుడి పైన నమ్మకం పెట్టుకొని విశాఖపట్నానికి లక్షల్లో వచ్చారంటే నిజంగా ఒక అద్భుతం. ఇది దేశ చరిత్రలో ఎవరికీ జరగంది. వైఎస్ఆర్సీపీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇదేంటి, ఈ వ్యక్తి పార్టీ పూర్తిగా ఓడిపోయినా కూడా ఇంత జనం ఏంటి, ఏదో జరగబోతుంది రాబోయే రోజుల్లో. ఇక అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూనే వస్తున్నాడు. భవన నిర్మాణ కార్మికులు, రైతులు, కౌలు రైతులు, కరెంటు సమస్యలు, అలాగే రోడ్డు సమస్యలు, ఇలా సమస్య ఏదైనా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే ఆ సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుందనే నమ్మకాన్ని జనాలకి బలంగా తీసుకెళ్లారు. జనాలు కూడా అదే నమ్మారు. ఒక్కసారిగా Janasena గ్రాఫ్ పెరుగుకుంటూ వస్తుంది. ఇలాంటి సమయంలో కొన్ని సర్పంచులు, కొన్ని ఎంపీటీసీలు, 1-2 జడ్పీటీసీలు, అలాగే వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు Janasena పార్టీకి ప్రజాప్రతినిధులు ఎన్నికవడం మొదలైంది. ఇక క్యాడర్ కూడా అన్ని గ్రామాల్లో నియోజకవర్గాల వారీగా క్యాడర్ కూడా పెద్ద ఎత్తున Janasena పార్టీలో చేరడం, వివిధ పార్టీల నుంచి వెళ్ళి Janasena పార్టీలోకి రావడం, వలసలు రావడం మొదలయ్యాయి. ఇక Janasena party ఇక రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒంటరిగా పోటీ చేసినా కూడా కనీసం 30-40 స్థానాలు గెలుచుకుంటుంది అనే ఒక నమ్మకాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్ళింది. ఇలాంటి సందర్భంలో రకరకాల సర్వేలు, ప్రతి సర్వే కూడా Janasena పార్టీకి ఈసారి కొన్ని సీట్లు వస్తున్నాయి, Janasena party ఒంటరిగా పోటీ చేసినా కూడా ఈసారి బలమైన వాళ్ళ ముద్ర ఉండబోతుంది అనేది సర్వేలు చెప్తా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వారాహి యాత్ర పేరుతో జనాల్లోకి వచ్చారో ఒక్కసారిగా గ్రాఫ్ రెట్టింపైంది. ఎక్కడ చూసినా Janasena party గురించి మాట్లాడుకోవడమే. గతంలో విమర్శలు చేసిన వాళ్ళు కూడా ఈసారి Janasena party కొన్ని సీట్లు గెలుచుకుంటుందయ్యా అని చెప్పిన సందర్భాలు. ఇక గ్రామాల్లోకి వెళ్తే Janasena party జెండాలు రెపరెపలాడడం, వైఎస్ఆర్సీపీ దాడి చేసినా కూడా ఇంటిపైన జెండాలు కట్టుకున్న ఎంతోమంది ఇళ్ళను మనం చూసాం. ఇలాంటి సందర్భంలో థర్డ్ ఆల్టర్నేటివ్గా వస్తున్న Janasena party ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో బలమైన ముద్ర ఉండబోతుంది. ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా తమ కార్యకలాపాలు చేయట్లేదు వైఎస్ఆర్సీపీకి భయపడి. అలాంటిది Janasena party ఎంత బలంగా ఎంత ఫోర్స్గా వస్తుందనేది జనాలు మాట్లాడుకున్న సందర్భాలు కోకొల్లలు. ఇలాంటి సమయంలో Janasena party ఒంటరిగా పోటీ చేస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు. బీజేపీతో అలయన్స్ పెట్టుకోవడం వెనకాల కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా దూరదృష్టితో ఆలోచించింది. బీజేపీ లాంటి ఒక పార్టీ తమకు అండగా నిలబడితే ఖచ్చితంగా తమ క్యాడర్ని, పార్టీని కాపాడుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారి ప్రధాన ఆలోచన. ఇక రెండోది ఏంటంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్న అద్భుతమైన పరిపాలన, ఖచ్చితంగా ఆయనకు మనం అండగా ఉండాలి, ఆయన అండదండలు మనకు ఉండాలనే పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు ఓటమి తర్వాత. అలా జరుగుతూ Janasena party గ్రాఫ్ రోజు రోజుకు పెంచుకుంటూ వెళ్తున్న సందర్భం. ఇక్కడే ఒక చిన్న స్పీడ్ బ్రేక్. పవన్ కళ్యాణ్ గారు Janasena party ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా చూస్తాను అని చెప్పిన రోజు నుంచి Janasena పార్టీలో ఒక చిన్న కలవరం. Janasena party అలయన్స్లో వెళ్తుంది. ఎవరితో? బీజేపీతో అయితే అలయన్స్లో ఉంది, అయితే తెలుగుదేశం పార్టీతోనే వెళ్తుంది. ఇక్కడే తెలుగుదేశం పార్టీకి ఒక చిన్న ఊపిరి, ఒక చిన్న ఆక్సిజన్ అందించడం జరిగింది. ఇక అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి కూడా తమ్ముళ్ళు మనం ఒక్కరమే కోరుకుంటే కాదు, వాళ్ళ నుంచి కూడా రావాలి కదా లవ్ ప్రపోజల్ అని చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగానే అన్నాడు. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో పొత్తులోకి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగా మనందరికీ అర్థమైంది. అనుకున్నట్టుగానే వాళ్ళ కార్యకలాపాలు మొదలయ్యాయి. పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నంలో ఇబ్బంది కలిగించినప్పుడు, అప్పుడు విజయవాడకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే అదునుగా పవన్ కళ్యాణ్ గారిని వచ్చి కలవడం జరిగింది. ఇది కేవలం మర్యాదపూర్వకంగానే కలవడం జరిగిందని చెప్పిన ఆ తర్వాత రోజు నుంచి ఇక Janasena party అధినేతకు టచ్లోకి వెళ్ళడం, Janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ ఉండబోతుందనే సంకేతాలు జనాల్లోకి బలంగా వెళ్ళాయి. ఆ తర్వాత మనం అందరం అనుకున్నాం, సరే మంచిదే, అలయన్స్ మంచిదే, కానీ చంద్రబాబు నాయుడు గత చరిత్ర కాస్త ఇబ్బంది పెట్టేలా ఉంటుంది, మరి మన పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఇబ్బంది పెడతారో ఏంటో అని చాలామంది అనుకున్నాం. అయితే పవన్ కళ్యాణ్ గారు మొండోడు, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా అంతకు ఇబ్బంది పెట్టే రకమే. చూద్దాం, మనకు అలయన్స్ కూడా కావాలి, మన అధినేత కూడా అలయన్స్ కోరుకుంటున్నారు, ఎందుకంటే రెండు బలమైన శక్తులు ఉన్నాయి, ఏదో ఒక శక్తితో మనం కలిసి వెళ్తేనే మన పార్టీ నిలబెట్టుకోగలమని పవన్ కళ్యాణ్ గారు బలంగా నమ్ముతున్నారు. కాబట్టి సో తెలుగుదేశం పార్టీతో అలయన్స్ మంచిదే, వెళ్ళని, కానీ ఏంటి Janasena పార్టీకి ఇచ్చే సీట్లు ఏంటి అని అనుకున్నప్పుడు కనీసం 50-50 కాకపోయినా కనీసం 60 స్థానాలైనా Janasena పార్టీకి వస్తాయని అనుకున్నారు. కనీసం 60 స్థానాలైనా వస్తాయి అనుకున్నారు. కానీ Janasena పార్టీకి 24 స్థానాలని చెప్పగానే ఒక్కసారిగా అందరూ నిరాశపడ్డారు. నేను కూడా. అదేంటి ఒంటరిగా పోటీ చేసినా కూడా Janasena పార్టీకి కనీసం 25 నుంచి 30 స్థానాలు, కొన్ని సర్వేలు అయితే Janasena పార్టీకి 60 వరకు గెలుచుకోగలదు అని చెప్తా ఉన్నాయి. ఇదేంటి Janasena party అధినేత 24కే పరిమితం అయిపోయారు, మిగతా వాళ్ళు ఆశ పెట్టుకున్న వాళ్ళు పోటీ చేయడం కోసం ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే వచ్చాయి. ఆ తర్వాత బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నాలు జరిగిన సమయంలో మీ అందరికీ తెలుసు, మళ్ళీ త్యాగం చేసి 21కి వచ్చాడు. 3 ఎంపీ స్థానాలు కాస్త 2కి అయ్యాయి. ఇక Janasena party ఏం జరగబోతుంది, పార్టీలో ఏం జరగబోతుంది అనే క్యాడర్లో ఒక రకమైన ఇబ్బంది. అయితే ఇక్కడే పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక స్పీచ్ అందరినీ గాయపరిచింది. అది ఆయన ఆవేదనతో చేసిన, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరంతా అని ఒక బాధతో చేసినా కానీ ఇక్కడ మీ ఆలోచన, మీ విధి విధానాలు జనాల్లోకి బలంగా వెళ్ళిన సందర్భంలో క్యాడర్ మీరు గతంలో చెప్పిన స్పీచ్ల వల్ల, మీరు గతంలో ఇచ్చిన మాట వల్ల మనం గౌరవప్రదమైన సీట్లు తీసుకుంటామనో, లేకుంటే రాబోయే రోజుల్లో మన బలమైన సంతకం ఉంటుందని, ఇలా చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు పాజిటివ్గా మాట్లాడిన తర్వాత ఈ 24 సీట్లు అనేది నిజంగా ఒక బాధ పెట్టింది. అయితే ఆ రోజున తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రసంగం ఏదైతే ఉందో, మనకు బలం లేదు, మనం బలహీనంగా ఉన్నాము అని చెప్పిన స్పీచ్కు చాలామంది కూడా ఇబ్బంది పడ్డారు. ఒక జనాలకి మోటివేట్ చేయాల్సిన ఒక నాయకుడు మాట్లాడే మాట కాదు. నేను మొదట్లో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను చెప్పాను, కేసీఆర్ గారు తను బీజేపీ నుంచి కాపీ కొట్టిన ఒక మంచి మాట, క్యాడర్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పోవడమే నా సక్సెస్ సీక్రెట్ అని. ఇదే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు క్యాడర్ నమ్మకాన్ని పోగొట్టుకున్న సమయం ఆ రోజున. మీరు ఆవేదనతో మాట్లాడారో లేదా అసహనంతో మాట్లాడారో తెలియదు, కానీ మిమ్మల్ని నమ్మి మీ వెనకాల నడిచే జన సైనికులు, అలాగే మీకు మద్దతు తెలుపుతున్న చాలామంది మనసులు గాయపడ్డాయి అనేది పచ్చి వాస్తవం. ఆ తర్వాత అంతా సర్దుకొని ఓకే 24 కాదు ఒక్కటి తీసుకున్నా తన వెనకాల మనం ప్రయాణం చేద్దామని, ఇదంతా ఒక టీ కప్పులో తుఫాన్ లాంటిదని అనుకొని మీ వెనకాల ఇప్పటికీ ప్రయాణం చేస్తున్న Janasena party క్యాడర్, అలాగే నాయకులు, అలాగే మీకు మద్దతు తెలుపుతున్న చాలామంది జర్నలిస్టులు, అలాగే సామాన్య ప్రజలు, ఇలాంటి వాళ్ళు దొరకడం Janasena party అదృష్టం నిజంగా. ఇక పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెనకాల నడుద్దాం, ఆయనకు మద్దతు తెలుపుతాం అని చెప్పేసి ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా చాలామంది ఆయన వెంట నడవడానికి సిద్ధమవుతున్నారు. ఇక సామాజిక వర్గం సంబంధించిన నాయకులు, పెద్దలు వీళ్ళందరిలో ఒక డిస్టర్బ్ అయితే ఉంది. వీళ్ళందరూ కూడా Janasena party అలాగే కాపు సామాజిక వర్గం ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఒక వ్యక్తి ముఖ్యమంత్రి కావాలనే ఒక కల పవన్ కళ్యాణ్ గారి రూపంలో జరగబోతుందని అందరూ ఆశించారు, కలలు కన్నారు. కానీ మరి అలాంటిది ఎప్పుడు జరుగుతుంది అని ఒక సామాజిక వర్గం అయితే బలంగా ఎదురు చూస్తూ ఉంది. ఇక 11 సంవత్సరాలు అలా గడిచిపోయాయి. రేపు 12వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నారు. ఈ 12 సంవత్సరాల్లో ఒకటి మాత్రం చెప్పగలను, Janasena పార్టీకి మంచి భవిష్యత్తు ఉండాలి, ఉంటుందని చాలామంది కోరుకుంటున్నారు. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వస్తున్నాను, దేశంలో రెండే పార్టీలకు డబ్బు మద్యం పంచిపెట్టకుండా ఒకే ఒక్క పిలుపుతో ఎవరైనా వస్తారు, ప్రజలు లక్షల్లో వస్తారు అంటే అది Janasena party, బీజేపీ పార్టీకి మాత్రమే. కేవలం ఒకే ఒక్క పిలుపుతో లక్షల్లో జనాలు వస్తారు. కానీ మిగతా పార్టీలకు డబ్బు, మద్యం, బస్సులు తరలిస్తే కానీ జనాలు రారు. ఇలాంటి గొప్ప పార్టీ రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన పార్టీగా, మూడో ప్రత్యామ్నాయంగా Janasena party నిలబడుతుంది, నిలబడాలని ఆశించే చాలామందిలో నేను ఒకరిని. అందుకే Janasena party ఎదుగుదల కోసం ఏది ఆశించకుండా చాలామంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అందులో నేను ఒకరిని. ఈ 11 సంవత్సరాల ప్రయాణంలో దాదాపు 9 సంవత్సరాల నుంచి Janasena party కోసం పనిచేస్తున్నాను. నేను నిజంగా Janasena party అధినేతలో ఏదో ఎక్కడో ఒక మూలన ఒక మంచి లక్షణం ఉండబట్టే ఇలా చాలామందిని ఆకట్టుకుంటున్నాడు, ఆయన వెనకాల ప్రయాణం చేసేలా చేస్తున్నాడు. కాబట్టి నిజంగా రాబోయే రోజుల్లో Janasena పార్టీకి మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.